నియోజకవర్గం దుద్యాల్ మండల్ సాగరం తండా పాఠశాలలో ఉన్నాం మనము. ఇక్కడ సాగరం తండలో విద్యార్థులతోని వంట చేసే పని మనిషితోని మాట్లాడే ప్రయత్నం చేద్దాము. చెప్పండి పెద్దమ్మ,
काय करणं बेटा?
తెలుగులో చెప్పండి పెద్దమ్మ, మీకు వంట చేయడానికి రూమ్ ఉందా లేదా ఇక్కడ పాఠశాలలో?
రూమ్ లేవు. వనాల చేసి ఇగో వంట పిల్లలకు వేస్తున్నాను. ఏం చేయాలి?
వంట పిల్లలు చేస్తున్నాము. మీకు ప్రతి నెల శాలరీ వస్తుందా?
అది దసరా పండుగ ఇచ్చిండే లేవు సార్.
దసరా పండుగ నుంచి ఇప్పటివరకు ఏం రాలేవు, ఏం రాలేవు.
రాయలు
ఏ ఏ రోజు ఏ ఏ విద్యార్థులకు ఏమేమి భోజనం పెడతావు? పొద్దున ఏం పెడతావు? టిఫిన్,
పొద్దున టిఫిన్ ఇడ్లీ, అది ఏమో రవ్వ, ఏమేమో కిచడి, అది ఏమేమో పెడుతున్నాం సార్.
రవ్వ, కిచడి. మధ్యాహ్నం
మధ్యాహ్నం వంట చేసి పెడతాం, వంట చేసి.
వంట చేసి పెడతావు. వంట గది లేక ఇబ్బంది అవుతుంది.
అవు సార్, కట్టెలు నానిపోతుండాయి.
ఓకే పెద్దమ్మ, thank you. సాగరం తండలో మనం ఇక్కడ ఉపాధ్యాయునితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇక్కడ మన విద్యార్థుల గురించి కానీ పాఠశాల గురించి ఏమంటారు?
ఆ, నిజానికి చెప్పాలంటే మా పాఠశాల చాలా అద్భుతంగా రన్ అవుతుంది. మేము కూడా పాఠశాలలో అందరం చాలా బాగా పనిచేస్తున్నాం. ఆ, ప్రస్తుతానికి మా పాఠశాల మీరు చూస్తే ఎంత గ్రీనరీగా ఉందో కనిపిస్తుంటుంది. ఒకసారి మీరు మా పాఠశాలను చూడండి. ఆ, పాఠశాలలో విద్యార్థులు, మా విద్యార్థులు కానీ, మేము కానీ, తర్వాత మా గ్రామానికి సంబంధించినటువంటి తాండా ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. సో పాఠశాలని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం.
ఇంకోటి సార్, మన పాఠశాలలో చదువుకున్న ఐదో క్లాస్ విద్యార్థులు ప్రతి ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసినా కూడా గురుకులు కానీ మోడల్ స్కూల్ కానీ అందులో ఎంతమంది రాసినా అంతమంది పాస్ అయి పంపించడం జరుగుతుంటారు. నిజమేనా సార్?
నిజమే. ఆ, ఎందుకంటే నేను ఇప్పటివరకు ఈ స్కూల్కి వచ్చి సిక్స్ ఇయర్స్ అవుతుంది. సిక్స్ ఇయర్స్ వరకు ప్రతి సంవత్సరం మన స్కూల్ నుంచి ఒక పది మంది గురుకులాలు, ఒక ఐదు మంది మోడల్ స్కూల్ మనం రాపిస్తూ ఉంటాము. సో ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్గా గురుకులాల్లో తర్వాత మోడల్ స్కూల్లో సెలెక్ట్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. కావాలంటే మేము బయట మేము బ్యానర్స్ కూడా వేసినాము, మీరు ఆ బ్యానర్స్లో చూసుకోవచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ మా దగ్గర చదువుకు సంబంధించి ఎట్లాంటి డోకా ఉండదు. కాకపోతే చదువు చెప్పడానికి కొంచెం టీచర్ల కొరత మాత్రం ఉంది, అదొకటి.
నేను ఏ స్కూల్లో కూడా చూడలేదు, కానీ ఈ స్కూల్లో ఐడి కార్డులు, షూలు అన్ని పద్ధతి ప్రకారం విద్యార్థులు కనిపిస్తున్నారు సార్. దాని విషయంలో ఏమంటారు?
అవును, ఎందుకంటే నేను స్టార్టింగ్ స్కూల్కి వచ్చినప్పుడు మా నేను టూ థౌజండ్ సెవెంటీన్ డిఎస్సి నైన్టీన్లో అపాయింట్ కావడం జరిగింది. నైన్టీన్లో ఈ పాఠశాలకి నేను వచ్చినప్పుడు స్కూల్ స్ట్రెంత్ పది మంది మాత్రమే ఉన్నారు. సో సరైనటువంటి సౌకర్యాలు కానీ తర్వాత ఈ పరిస్థితులు కానీ చాలా దారుణంగా ఉండేవి. సో అట్లాంటి టైంలో నేను అనుకున్నది ఏంటి అంటే ఒక ప్రైవేట్ స్కూల్ మాదిరిగా ఈ స్కూల్ని రన్ చేయాలి, సో ఇక్కడ ఉన్న విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి విద్యను అందించి ఈ తాండా ప్రజలు ఉన్నటువంటి ఈ విద్యార్థులకి మంచి విద్యను అందించాలని ఆ రోజు ఫిక్స్ అయ్యాను. దానికోసమని ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ పిల్లవాడు ఎలా ఉంటాడు అనే దాని విధంగా వాళ్ళకి టై కానీ, బెల్ట్ కానీ, ఐడి కార్డు కానీ తీసుకురావడం జరిగింది. ఎవ్రీ ఇయర్ వాళ్ళకి, అవును, నా సొంత అమౌంట్తోనే నేను వాళ్ళకి డొనేట్ చేస్తాను.
అంటే మీ సొంత మీ సొంత అమౌంట్ సార్
సో స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇక్కడ మనకి చూసినట్టయితే రోడ్డు మీకు ఎంత పెద్ద రోడ్డు ఉందో మీకు తెలుస్తుంది. ఈ రోడ్డు పరంగా నేను చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే టాయిలెట్స్ రోడ్డుకి అవతల ఉండడం వల్ల పిల్లలు రోడ్డు దాటి అవతలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఉండేది. సో ఏ వెహికల్ ఎక్కడ స్కూల్ దగ్గరికి వస్తుందో, పిల్లలు రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు ఏమవుతుందో అనే ఒక భయం అనేది నాతో చాలా ఉండేది. సో అందుకని ఈ స్కూల్ కాంపౌండ్ వరకు నీట్గా ఉండాలి అని చెప్పేసి అప్పుడు ఒక థర్టీ థౌజండ్ రూపీస్ నేను నా ఓన్గా డబ్బులు ఖర్చు చేసుకుని ఈ టోటల్ జాలి వేసి ఫెన్సింగ్ చేయించడం జరిగింది.
మీ డబ్బులతోనే
నా డబ్బులతోనే చేయించాను. దాని తర్వాత మనకి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ మార్నింగ్ ప్రేయర్ కానీ ఈవినింగ్ ప్రేయర్ కానీ టోటల్ మైక్లో ఉంటుంది. సో అదొక మంచి అట్రాక్షన్గా అనిపిస్తుంది. అంటే ఇక్కడ ఒక పాఠశాల ఉంది అనే విధానం అందరికీ తెలుస్తుంది. కాబట్టి నేనేం చేశానంటే ఫస్ట్లో కోటికి వెళ్ళేసి నా ఓన్ అమౌంట్ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఖర్చు చేసుకొని యాంప్లిఫైయర్ కానీ తర్వాత పొంగల్ కానీ తీసుకొని వచ్చి morning prayer plus evening prayer total మైక్లో కండక్ట్ అయ్యే విధంగా కండక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత
సార్? సార్ ఇంకోటి, ఇప్పుడు ఫిఫ్టీన్ ఆగస్టు కానీ ట్వంటీ ఆగస్టు కానీ మనకు కల్చరల్ ప్రోగ్రాము ఏ విధంగా పిల్లలకు
మా మా దగ్గర ప్రోగ్రామ్ సంబంధించి ప్రతి ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరుపుతాము. దాంతోపాటు మా ఊరి ప్రజలు ఉన్నటువంటి తాండా ప్రజలు ప్రతి విషయంలో నాకు సహకరించడం కానీ, ఏదైనా విషయంలో మన స్పాన్సర్షిప్ అడిగినా ముందుండి చేయడం కానీ, ముఖ్యంగా సాగారం తాండలో చెప్పుకోవాలంటే యువత ఏదైతుందో అది ఎప్పుడూ ముందు ఉంటుంది. మనం చేసే విషయానికి సారు స్కూల్ కోసం చాలా కష్టపడుతున్నాడు, సో సార్ కోసం మనం ఏదైనా చేయాలి అనే విధానంతో ప్రతిసారి మనకు ముందలుండి ఏది అడిగినా ముందుండి హెల్ప్ చేసే విధానంలో మనకు చేస్తూ ఉంటారు.
సార్ ఇప్పుడు మనము స్కూల్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు? మళ్ళీ
ప్రజెంట్ మన పాఠశాలలో సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. టూ థౌజండ్ నైన్టీన్లో ఈ స్కూల్ స్ట్రెంత్ టెన్ మెంబర్స్. దాని తర్వాత ఒక త్రీ ఇయర్స్లో ఆ స్కూల్ స్ట్రెంత్ని వన్ టెన్ చేయడం జరిగింది. అప్పుడు పాఠశాలకి అంటే ఎక్స్ట్రా టీచర్ కోసం అని ప్రయత్నం చేసినప్పుడు టీచర్లు మనకి అవైలబుల్గా లేకపోవడం, ప్రస్తుతానికైతే నేను ఒక్కనే పనిచేస్తున్నా.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మీరు ఒక్కరేనా సార్?
అప్పుడు ఒక త్రీ ఇయర్స్ నేను మా మేడం ఇద్దరం కలిసి స్కూల్ కోసం పనిచేసాం. మా మేడం ఒక త్రీ ఇయర్స్ ఫ్రీ సర్వీసే చేసింది స్కూల్కి. దాని తర్వాత సీఎం ఎప్పుడైతే మన రేవంత్ రెడ్డి గారు వచ్చారో లాస్ట్ ఇయర్ కాడాకి అడగడం జరిగింది, ఒక వాలంటీర్ని కేటాయించారు. దాంతో పాఠశాలని నడిపిస్తున్నాము. సో ఒక ఐదు ఆరు సంవత్సరాలుగా ఇంతమంది స్ట్రెంత్ ఉన్నప్పటికీ ఒకటే టీచర్గా రన్ చేయడం జరుగుతుంది. దానివల్ల విద్యార్థులకి కొంచెం ఇబ్బంది కలుగుతుందని చెప్పాలి. ఎందుకంటే ఒక్కరిపైన ఒక పక్క హెచ్ఎం డ్యూటీస్ చేయాలి, రిజిస్టర్ వర్క్ చేయాలి, ఆన్లైన్ వర్క్ చేయాలి, పిల్లలకి పాఠాలు చెప్పాలి, మీటింగ్లకు వెళ్ళాలి. సో ఎన్ని పనులు ఒక్కరు అంటే ఎంత కష్టం అనేది మీరు కూడా ఒకసారి ఆలోచన చేయొచ్చు. కావాలంటే ఈ విషయంలో మా ఊరు వాళ్ళు ఉన్నటువంటి మా ఊరు వాళ్ళని కూడా అడగండి, తెలుసుకోండి.
ఊరు వాళ్ళు పెద్ద సార్ సార్ చెప్పిన విషయంలో మీరు ఉపాధ్యాయుని వచ్చి ఏమని చెప్తున్నారు?
సార్ చెప్పిన విషయంలో మ్, ప్రతి ఒక్కటి వాస్తవమే. ఏంటంటే ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో మ్, పంతొమ్మిది కంటే ముందు గిట్ట చూశాను నేను. ఇక్కడే మన- మా ఊరు ఇదే కాబట్టి ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో మొత్తం చూశాను. రెండు వేల పంతొమ్మిది ముందు కంటే గిట్ట స్టూడెంట్ ఏం లేరు, ఒక ఇద్దరు అంతే. మళ్ళీ రెండు వేల నాలుగు ఐదులో మంచిగా బాగా రన్ అయింది. మళ్ళీ పంతొమ్మిదిలో సార్ సార్ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ఎంటర్ అయ్యారో బాగా హార్డ్ వర్క్ చేసి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల తాండాలు అన్నిటినీ కవర్ చేశారు.
అంటే మొత్తం మీద ఈ సార్ వచ్చిన తర్వాతనే డెవలప్ అయిందంటావు.
డైలీ అది బడిబాట ప్రోగ్రాం పెట్టుకొని ప్రతి ఒక్కరిని ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఇక్కడే స్టాప్ ఉంటుంది, ఇది కొడంగల్కి వెళ్ళే స్టాప్ ఉంటుంది. ఈ స్టాప్ దగ్గర ప్రైవేట్ స్కూల్ పిల్లల్ని అందరి ప పట్టుకోవడం, మీరు ఇంగ్లీష్ మీడియంకి వెళ్తున్నారు కదా, మీకు ఎంత, మీరు అక్కడ ఎంత అమౌంట్ కట్టుకుంటున్నారు ఫీజు, ఆ ఫీజు ఎందుకు, నేనే ఇంగ్లీష్ మీడియం నీకు చెప్తానని కష్టపడి ఇంగ్లీష్ మీడియంగా మార్చుకున్నారు తెలుగు మీడియం స్కూల్ని. సార్ ఒక్కరే ఆ ధైర్యాన్ని మెచ్చుకుంటాను. ఇంకొకటి ఏంటంటే సార్ చేసే నైన్టీన్ తర్వాత ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీలో బాగా నైంటీ ఫైవ్ మెంబర్స్ స్ట్రెంత్ అలా కవర్ చేశారు. ఎయిటీ ఫైవ్ నైంటీ ఫైవ్ మెంబర్ని స్ట్రెంత్ కవర్ చేసి ఎవ్రీ ఇయర్ గురుకుల రాస్తే ఒక ఇక్కడ ఈ స్కూల్ నుంచి ఒక టెన్ మెంబర్స్ సెలెక్ట్ అవుతారు. మినిమం టెన్ మెంబర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సెలెక్ట్ అవుతారు. ఈ ఇయర్ గిట్ట ఎంత ten members ten eleven members ఇవాళ గురు గురుకుల గురుకులను గురుకులకి వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి.
Eleven members Gurukula, six members models, six members models.
అయితే ఇంత హార్డ్ వర్క్ చేస్తారు సార్ కాబట్టి నేను లాస్ట్ టైము నేను ఒక తాండకు పార్టీ ప్రెసిడెంట్గా ఉండి మా యువకులను అందరం కలిసి వెళ్ళి మేము కాడా సార్కి కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ డెవలప్మెంట్ ఆఫీసర్తో మాట్లాడాను. మాట్లాడి ఇక్కడ ఒక్కరే సార్ ఇంత కష్టపడటం ఇది మాకు కరెక్ట్ కాదు, ఇది సమంజసం కాదు, మాకు కంపల్సరీ ఇక్కడ ఒక్కరు కాదు ఇద్దరు వాలంటీర్స్ కావాలని నేను అడిగితే సార్ ఏమన్నారంటే, కాడా సార్ ఏమన్నారంటే కాదండి ఓ ఈసారి అయితే ఒకటి పెడతాము, నెక్స్ట్ ఇయర్ చూద్దామన్నారు. కానీ ఈ ఇయర్ ఏ ఎటువంటి వాలంటీర్ని పెట్టలేదు, ఒక్కరే అన్ని కవర్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. రీసెంట్లీ వెళ్ళి నేను కాడా సార్కి విన్న విన్న వినతి పత్రం ఇచ్చాను, మాకు ఇంకో ఇవి పెట్టండి అని. అది కంపల్సరీ ఇస్తానన్నారు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఇక్కడ చౌరాస్తాలో ఈ స్కూల్ మన ఏది సాగరం తండా చౌరాస్తా మెయిన్ సర్కిల్, మండల్కి వెళ్ళే సర్కిల్, ఇక్కడ పెద్ద పెద్ద వెహికల్స్ వస్తున్నాయి, అవన్నీ వస్తున్నాయి. పిల్లలు ఇక వాష్రూమ్ ఈ రోడ్డుకు అటు సైడ్లో ఉంది, రోడ్డుకు అటు సైడు, స్కూల్ ఇటు సైడ్ ఉంటే వాష్రూమ్ అటు సైడ్ ఉంది. పిల్లలు వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది, చెప్పలేము యాక్సిడెంట్. ఒక్కరే టీచర్ పిల్లల్ని ఎలా చూస్తారు, వాళ్ళకి పాఠాలు ఎలా చెప్తారు, అన్ని విధాలుగా బాగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మన ఇది సీఎం కాన్స్టిట్యున్సీ ఉండడం వల్ల ఖచ్చితంగా మేము మా పార్టీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్పుకుంటున్నాము, సార్కి ఖచ్చితంగా ఇంకో ఒక్కరు కాదు ఇద్దరు విద్యా వాలంటీర్ ఇచ్చినా తక్కువే పరిస్థితి అటువంటిది. కాబట్టి మేము గిట్ట మేము వెన్ను మేము అక్కడ సార్తో రిక్వెస్ట్ చేసుకుంటాము, మాకు ఇస్తారని భరోసా ఉంది సార్ మీద, ఈ గవర్నమెంట్ మీద భరోసా ఉంది. ఇంకొకటి ఇక్కడ ఏమంటే ప- పహారీ గోడ ఉంటుంది కదా, గోడ లేదు, ఈ జాలి వేసి ఇక్కడ కవర్ చేస్తున్నాం. ఈ గోడ గిట్ట శాంక్షన్ చేపియాలి ఇక్కడ. ఇంకొకటి వంటగది గిట్ట ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది.
వర్షం పడితే చాలా ఇబ్బంది అవుతుంది.
వర్షం పడితే ఎక్కడ వంట చేయాలనో అసలు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ స్కూల్కు ప్లేస్ లేదు మెయిన్లీ. ఇంకొకటి ఏంటంటే క్లాస్ రూమ్స్ క్లాస్ రూమ్స్ అయితే సిక్స్టీ ఫైవ్ మెంబర్స్కి క్లాస్ రూమ్ రెండే క్లాస్ రూమ్లు. ఎక్కడ ఉంటారు? వర్షాకాలం బయట స్టూడెంట్స్ని కూర్చోబెట్టుకోవాలంటే కుదరని పని. I fifth class వరకు రెండే రూమ్లలో రన్ చేస్తున్నారంటే అది చాలా గ్రేడు.
లేదు సార్, ఇంకోటి ఇదే స్కూల్లో మరి గ్రామ పంచాయతీ ఉందంట కదా?
మళ్ళీ ఇదే స్కూల్లో గ్రామ పంచాయతీ ఆఫీస్ గిట్ట రన్ చేస్తున్నామండి. అది పరిస్థితి మా స్కూల్ది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ మా తాండని మా తాండని డెవలప్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాం, చేస్తాము. మా పార్టీ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తాము. మరి పై అధికారులు గిట్ట మా తాండ దిక్కు చూసి డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటున్నాం.
Okay, thank you sir.
Sir నేను చాలా పడినా చూడు.
T nine న్యూస్తో రమేష్ అలియాస్ రాము.